ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం. 2024 ఫిబ్రవరి మేషరాశి ఫలాలు పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారు ఎవరైనా విషయాన్ని తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదము మేషరాశి నక్షత్రాలు అవుతాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు మేషరాశి వారు అవుతారు. చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనే అక్షరాలు పేరులో మొదటి అక్షరాలైన వారు కూడా మేషరాశి వారు అవుతారు. 2024 ఫిబ్రవరి మేషరాశి ఫలాలు పరిహారాలు తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక కార్యక్రమంలోకి వెళ్దాం. 2024 ఫిబ్రవరి మేషరాశి ఫలాలు ఈ నెల యందు బాగానే ఉందని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు ధనం కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ జీవిత ఆశయాన్ని సాధించడం కొంత శ్రమపడినప్పటికీ విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని గుర్తుంచుకోండి. కుటుంబ సభ్యుల సహకారంతో కొన్ని విజయాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం ఎంతో బాగుంటుందని చెప్పవచ్చు. కష్టమైనటువంటి కార్యాలు అవలీలగా సాధించే శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. భూ సంబంధమైన విషయాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. 2024 ఫిబ్రవరి మేషరాశి పరిహారాలు మంచి ఫలితాలు పొందటానికి మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. ముఖ్యంగా తల్లిదండ్రిని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయండి. వారి ఆశీర్వాదం తీసుకోండి. మీ గురువుల ఆశీర్వాదం తీసుకోండి. శ్రీ దక్షిణామూర్తి స్వామి వారిని కానీ, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని కానీ, లేదా మీకు ఇష్టమైనటువంటి గురు స్వరూపాన్ని ఆరాధించి గోధుమ రొట్టెలను నైవేద్యంగా నివేదించండి. గోధుమ రొట్టెలని పేదలకు పంచే ప్రయత్నాన్ని చేయండి. దైవబలంతో మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీర గురు పరబ్రహ్మణే నమః.